సో పవన్ కళ్యాణ్ మజాకా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటగా సంతకం చేసింది కూడా ప్రజలకు ఉపయోగపడేది చేయడం అయితే జరిగిందనమాట. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన కార్యకర్తల అభిమానుల మధ్య ఈయనైతే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈయన ఉద్యాన పంటలకు సంబంధించి ఉద్యాన పంటలకు ఉపాధి హామీ పథకం అనుసంధానం చేసే దస్త్రంపై ఆయన మొదటి సంతకం అయితే చేశారన్నమాట. ఇది చాలు. సో రాష్ట్రంలో ప్రతి ఊర్లో కూడా ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా ప్రజలందరూ కూడా పేద ప్రజలు ఈ ఉపాధి హామీ పథకానికి అయితే వెళ్తూ ఉంటారు. అయితే ఎప్పటి నుంచో ఈ పథకానికి సంబంధించి వ్యవసాయానికి అనుసంధానం చేయాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారన్నమాట. ఆ దానికి సంబంధించి ఉద్యాన పంటల్లో ఈ అనుసంధానం ఈ పథకాన్ని అనుసంధానం చేస్తూ పవన్ గారు అయితే మొదటి సంతకం అయితే చేయడం జరిగింది. సో చరిత్ర తిరగరాసే విధంగా కూడా. అదేవిధంగా ఇది మనకి గిరిజన ప్రాంతాల్లో పంచాయతీ భవనాల నిర్మాణానికి కూడా సంబంధించి మరో దస్త్రంపైన సంతకం అయితే చేశారు. అంతకంటే ముందు విజయవాడలో క్యాంప్ కార్యాలయంలోని సో ఈయన వెండి పండు వేద పండితుల పూర్ణకుంభంతో స్వాగతం పలికారన్నమాట ఈయనకి. అయితే ఈయన చేసిన సంతకాలు మాత్రం ఆషామాషి సంతకాలు కాదు, పేద ప్రజలకు సంబంధించి ఆకలి తీర్చే పథకాలు అన్నమాట ఇవి, ఉపాధి హామీ పథకం అనేది. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో పంచాయతీలు నిర్మించడానికి కూడా అంటే వారికి పంచాయతీకి సంబంధించిన ఏవైతే సేవలు అందాలో అక్కడ కూడా అందేందుకైతే ఈయన రెండో సంతకం చేయడం జరిగింది. సో మంచి పథకాలతో ఈయన అయితే మొదటి సంతకంతో ప్రారంభించారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.